అనకాపల్లి స్థానిక మిరియాల కాలనీలో తాను సర్వహక్కులు పొందియున్న స్థలంలో బిల్డింగ్ నిర్మాణం చేపడుతుండగా డీవీఎంసీ మెంబర్గా చెప్పుకుంటున్న బొడ్డేడ అప్పారావు అనే వ్యక్తి తాను కడుతున్న బిల్డింగ్ అక్రమ నిర్మాణం అంటూ తప్పుడు ప్రచారం చేస్తూ పలుమార్లు బ్లాక్ మెయిలింగ్ పాల్పడ్డారని వైసీపీ నాయకులు పలక రవి ఆరోపించారు.
పట్టణంలో సంచరిస్తున్న బ్లాక్మెయిలింగ్ ముఠా పట్ల ప్రజలు, నిర్మాణదారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ స్థలంపై నలభై ఏళ్లుగా పోరాడి ఉండాలని సూచించారు. ఈ స్థలంపై నలభై ఏళ్లుగా పోరాడి స్థానిక కోర్టు, హైకోర్టు ఇచ్చిన నాలుగు డిగ్రీలతో పాటు అప్పటి జీవీఎంసీ కమిషనర్, ఐఏఎస్ అధికారులు స్థలంపై క్లీన్ చీట్ ఇవ్వడం జరిగిందని వెల్లడించారు. ఇలా అన్ని అనుమతులు పొందిన స్థలంలో తాను నిర్మాణం చేపడుతుంటే బొడ్డేడ అప్పారావు అనే వ్యక్తి తన వద్దకు వచ్చి మూడు లక్షలు డిమాండ్ చేయగా తాను మూడు రూపాయలు కూడా ఇవ్వనని చెప్పడం జరిగిందని, దీంతో ఆయన మరింత రెచ్చిపోయి తనపై విష ప్రచారం చేస్తూ తన పరువుకి భంగం కలిగేలా వ్యవహరించడంతో వీళ్ళు దుష్ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు ఓ హోటల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పత్రిక ముఖంగా అన్ని వివరాలు వెల్లడించడం జరిగిందన్నారు. అయినప్పటికీ వీరు సంతృప్తి చెందలేదని అన్నారు. ఆ తర్వాత వీళ్ళు తనను, తన కుటుంబాన్ని మరింత మానసిక ఇబ్బందులకు గురి చేశారని వాపోయారు. తనపై తప్పుడు ప్రచారం చేస్తూ బ్లాక్మెయిలింగ్ కి పాల్పడిన వ్యక్తిపై జీవీఎంసీ జోనల్ కమిషనర్కి ఫిర్యాదు చేయడం జరిగిందని, అలాగే జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
చదరపు గజాలు ఒక సెంటు, ఒక సెంటు వెళ్ళాలి. అంటే మీ కార్యక్రమం మీరు చేసుకోండి, మీరు కావాలంటే మీ వాళ్ళతో మీరు చేసుకోండి, కానీ మా కార్యక్రమంలో ఇలా అడ్డుగా నిలబడి చేయడం కరెక్ట్ కాదు కదా. మీరు చేసుకోండి, మీరు చేసుకోండి, కానీ మీరు చేస్తున్న దాన్ని ఈ విధంగా మీరు అప్సెట్ చేయడం కరెక్ట్ కాదు. మీరు వెళ్ళి మీరు చేసుకోండి, కానీ ఇప్పుడు మీరు ఇక్కడ అడ్డుగా నిలబడి అది అది తప్పది. మిగిలిన వాళ్ళు సైలెంట్గా ఉండండి దయచేసి, మిగిలిన వాళ్ళు సైలెంట్గా ఉండండి.
ఈ మధ్య కాలంలో అనకాపల్లి పట్టణ పరిసరాల్లో ఒక ముఠా తయారైంది. వీళ్ళ పని ఏంటంటే, ఎవరైనా అనకాపల్లి పట్టణ పరిసరాల్లో ఏమైనా నూతనంగా నిర్మాణం చేసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ దగ్గర ఆ కాగితాలు లేవు, ఈ కాగితాలు లేవు, ఆ అనుమతులు లేవు, ఈ అనుమతులు లేవు అని బ్లాక్మెయిలింగ్ చేస్తూ డబ్బులు ఆర్జించే పనిగా ఈ యొక్క ముఠా తయారైంది. ఇందులో భాగంగా అనకాపల్లి పట్టణం స్థానిక మిరియాల కాలనీలో నేను స్వార్జితంగా కొనుక్కొని సర్వ హక్కులు పొంది అన్ని అనుమతులు తీసుకుని నిర్మాణం చేపడుతుంటే గత ఏడు నెలల క్రితం జూన్ నెలలో డీవీఎంసీ మెంబర్ని చెప్పుకుంటూ బ్లాక్మెయిల్ చేసుకుంటూ డబ్బులు ఆర్జించే బొడ్డేడ అప్పారావు సన్నా పోతురాజు అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చి నాకు మరియు నా టీంకి మూడు లక్షల రూపాయలు నువ్వు కేటాయించాలి, లేదంటే నీవు చేస్తున్నటువంటి నిర్మాణం పేద ఫిర్యాదులు చేస్తా అని చెప్పి నన్ను అడగడం, నేను దాని సమాధానంగా మూడు లక్షలు కాదు కదా మూడు రూపాయలు కూడా నీకు ఇవ్వనని చెప్పి సమాధానం చెప్పాను.
ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పలుమారు సార్లు నా మీద మరియు నేను చేసినటువంటి నేను కడుతున్నటువంటి బిల్డింగ్ మీద కూడా పలుమారు సార్లు అనకాపల్లి జోనల్ ఆఫీస్లోని, మెయిన్ ఆఫీస్లోని, స్పందనలోని పలుమారు సార్లు కంప్లైంట్ పెట్టడం జరిగింది. అలా కంప్లైంట్ పెట్టిన వారికి మున్సిపల్ అధికారులందరూ కూడా విచారణకు రావడం, ఎంక్వైరీ చేయడం, పట్టణ సర్వేర్ వచ్చి సర్వే కూడా చేసుకోవడం, దానికి తగ్గ విధంగా వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పడం, పేపర్లకి ఖండన ఇవ్వడం కూడా చేశారు. ఇందులో భాగంగా నేను కూడా సామాజిక బాధ్యతగా తీసుకొని జూన్ ముప్పై రెండు వేల ఇరవై మూడున స్థానిక అనకాపల్లి విజయ రెసిడెన్సీలో ఒక పత్రికా సమావేశం కూడా ఏర్పాటు చేసి ఆ స్థలానికి సంబంధించినటువంటి నలభై ఎనిమిది సంవత్సరాల చరిత్రని, ఇరవై ఒక్క సంవత్సరాలు కోర్టులో పోరాడి పొందినటువంటి నాలుగు హైకోర్టు డిగ్రీల్ని, రెండు లోవర్ కోర్టు డిగ్రీల్ని, రెండు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇచ్చినటువంటి డిగ్రీల్ని, అదేవిధంగా బిల్ కలెక్టర్ దగ్గర నుంచి ఒక ఐఏఎస్ ఆఫీస్ ఇచ్చినటువంటి ముప్పై మంది అధికారులు వివిధ స్థాయిలో సంతకాలు పెట్టినటువంటి వివిధ అధికార ధృవీకరణ పత్రాల్ని కూడా పత్రికాముఖంగా అధికారికంగా అందరూ కూడా చూపించడం, అందరికీ తెలియచేయడం కూడా జరిగింది. ఇవన్నీ చేసినప్పటికీ కూడా, ఇన్ని అధికార ధృవీకరణ పత్రాలు చూపినప్పటికీ కూడా వాళ్ళకి సాటిస్ఫై అవ్వలేదు. కారణం ఏంటంటే ఆర్బీఐ గవర్నర్ ఆమోద ముద్ర వేసినటువంటి కరెన్సీ నోట్లో చూపించలేదు. అది నేను చేసినటువంటి తప్పు. అందులో భాగంగా మళ్ళీ ఈరోజు ఒక అపోహను పెట్టుకుని, ఒక తప్పుడు రిపోర్ట్ని పట్టుకుని అనకాపల్లి మున్సిపల్ కమిషనర్కి ఫిర్యాదు చేస్తామని నా మీద మాధ్యమ మాధ్యమాల్లో చేయడం ద్వారా నేను కూడా తెలుసుకొని ఇటువంటి తప్పుడు వ్యక్తుల్ని, తప్పుడు ఫిర్యాదుల్ని ప్రోత్సహించకూడదని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా నాకు పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నటువంటి నా స్థలం మీద నా పరువు భంగం కలిగే విధంగా, నా కుటుంబ పరువు రోడ్డుకి ఇచ్చే విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి విషయానికి అనకాపల్లిలో వాళ్ళ మీద పరువు నష్టం దావా వేసి క్రిమినల్ అని క్రిమినల్ మరియు సివిల్ డిస్ప్యూట్ సివిల్ కేసులు కూడా వేస్తానని చెప్పి తెలియజేసుకొని వచ్చాను. అదేవిధంగా ఈ యొక్క సందర్భంగా అనకాపల్లి పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి సోదరులారా, మీరు నిర్మాణం చేస్తుంటే ఎలాంటి ముఠా మీ దగ్గరికి వస్తుంది, దయచేసి వాటిని ప్రోత్సహించొద్దు. భారతదేశంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు, సెక్షన్లు అందరూ కూడా భారతదేశంలో ప్రజలు ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది కూడా సమానంగా వర్తిస్తాయి. మీరు దయచేసి ఫిర్యాదు చేయండి, ఆ ఫోన్లు ఉంటే రికార్డు చేయండి, వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. అదేవిధంగా దీనికి బొడ్డేడ అప్పారావు గారికి చిన్న విన్నపం, మీరు సమాజ అభివృద్ధి కోసం, సమాజ శ్రేయస్సు కోసం, సమాజ అభ్యున్నతి కోసం, సమాజంలో ఉన్నటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నాను బొడ్డేడ అప్పారావు గారు, మీకు స్థానిక అనకాపల్లి గవరపాలెంలో ఒక నలభై ఎనిమిది సెంట్లలో పదిహేను సెంట్లు ఇల్లు కలదు, మిగతా ముప్పై మూడు సెంట్లు కూడా ఖాళీగా ఉంది. దయచేసి ఆ స్థలాన్ని ఎంతో మీరు జీవీఎంసీకి రిజిస్ట్రేషన్ చేస్తే చేసినట్టయితే దాంట్లో